మరి ఏం చేస్తున్నాడు? అందుకు చెప్పాను ఇది. ఇది ఇక రెండోది, ఇవాళ ఉపరాష్ట్రపతి గురించి మీరు అడుగుతున్న క్వశ్చన్. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, అలాగే ఉపరాష్ట్రపతి అంటే సైమల్టేనియస్గా మా రాజ్యసభ అధ్యక్షులు, అలాగే రాష్ట్రంలో ఉన్న శాసనసభ స్పీకరు, వీళ్ళందరూ ఇవన్నీ కూడా ఇవి రాజ్యాంగబద్ధమైన పదవులు. పార్టీలకు వచ్చి దీని మీద ఆపాదించకూడదు, పార్టీలకు అతీతంగా ఉండాలి. నెంబర్ గేము, నెంబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఊరికనే పోటీ పెట్టి తెలిసి కూడా ఆ ఆ పదవికున్న ఆ ఇంపార్షియల్గా ఉండాలనే దానికి మచ్చ తాకూడదనే ఉద్దేశం మరి వైసీపీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది, ఇవాళ తీసుకున్న నిర్ణయం కాదు. ఆ నేపథ్యంలోనే ఆ రోజు నేను పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైసీపీ పార్టీ పెట్టారు. పెట్టి మేము ప్రణబ్ ముఖర్జీని వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదిస్తే దానికి ఆయన సపోర్ట్ చేశారు. అప్పుడు లేదు మేము కాదని వ్యతిరేకం వ్యతిరేకం అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమే కదా జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ ఉద్యమించడం ఉద్దేశం అంతే కదా. కానీ ఓ నిర్ణయం. ఆ తర్వాత పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇక్కడ శాసనసభ స్పీకర్గా శివప్రసాద్ గారిని పెట్టారు. అప్పుడు యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు కదా ఉన్నప్పుడు వైసీపీకి అరవై మూడు సారీ అరవై ఉన్నారు. ఉన్నప్పటికీ నెంబర్ గేమ్లో ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు ఓడిపోతారు. ఆయన అయినప్పటికీ పోటీ పెట్టాలనే తలంపు కాదు, ఆ పదవికి గౌరవమైన ఉద్దేశంతో ఏకగ్రీవంగా తీశారు. అలాగే ఇప్పుడు వచ్చి నెంబర్ గేమ్లో ఎన్డీఏ ఉంది, ఉన్నప్పుడు కూడా ఎందుకు పోటీ పెట్టి వాళ్ళని పెట్టాలి, తప్పు కదా. ఆ పదవిని మనం ఓ పార్టీకి చేయడం కాదనేది ఆ రోజు ఏ స్టాండ్ ఉందో అదే స్టాండ్ని ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తారు.
రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశారు సార్ తెలుగు
ఒకరు విజ్ఞప్తి చేస్తే ఎలాగొద్దు బస్సు. పార్టీ విధానం వ్యక్తుల విధానం కాదు ఇది. ఇక్కడ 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 ఇది దేశానికి సంబంధించిన అంశం, దేశానికి సంబంధించిన అంశం, ఒక పార్టీకి ఒక విధానానికి సంబంధించిన అంశం ఇది.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించి.
ఆయన తెలుగు రాష్ట్రం, ఆయన వచ్చి సౌత్ ఇండియా అలా లెక్క పెట్టుకుంటే అది కాదు కదా. ఇక్కడ ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం కాదు కదా.
అది విధానం, అది పార్టీ విధానం. ఇంకా ఏంటి
సార్, రాష్ట్ర ప్రభుత్వం ఇంకో ప్రయోగం చేస్తుంది. మెడికల్ పెన్షన్స్ ఏదైతే పదిహేను వేల రూపాయలు ఇచ్చే పెన్షన్స్ ఉన్నాయో వాటిని ఆరు వేలకి ఆరు వేలు ఉన్నదాన్ని జనరల్ పెన్షన్లు పెట్టే ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి నోటీసులు కూడా ఇచ్చేసి కొన్ని వేల మందిని తొలగించింది. ఎలా చూడొచ్చు ప్రభుత్వం?
అదే చెప్తున్నాం కదా, అప్పుడు ఇంకా తొలగించి నన్ను వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పెట్టుకోమని చెప్పని ఒక కాగితం ఇస్తే, అందుకే దాని మీద నేను అది మెన్షన్ చేయలే. అది మెన్షన్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో జరిగిన యావతకుని చూద్దాం, ప్రభుత్వం వచ్చి ప్రజల తాలూకు ఆవేదనని వాస్తవాన్ని తెలుసుకుని మరి సవరించుకుంటుందా లేదా చూసి దాన్ని మాట్లాడదామని ఆగాను ఈ పెన్షన్.
సార్, జగన్ పర్యటన
కానీ ఇప్పుడు వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఒక కొత్త పెన్షన్ లేదు. అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడైతే జూలైలోనూ జనవరిలోనూ ఇచ్చేవాళ్ళం ఆరు నెలలకి. ప్రతి ఆరు నెలలకి ఎవరైతే అర్హులైన ఉన్నారో అందరికి ఇచ్చాం. ఇందాక చెప్పాను వీడియో పెన్షన్ది పద్నాలుగు నెలలైంది, భర్తలు చనిపోయి పాపం ఆమె పేద మహిళలు వచ్చి అరువాలుస్తుంది, అదే ఇబ్బంది పడుతున్న నేపథ్యం.
సార్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అన్నారా?
జగన్మోహన్ రెడ్డి పర్యటన జగన్మోహన్ రెడ్డి పర్యటన వచ్చి మొన్న ఇరవై వినాయక చవితి ముందు పెడదాం అనుకున్నాం, మళ్ళీ వినాయక చవితి ఉంది కదా ఇరవై ఏడో తారీఖుని మళ్ళీ కాబట్టి అయిన తర్వాత డేట్ మళ్ళీ చెప్తాం.
అంటే ఈ లోపల ఎవరన్నా ఇంకా వేయచ్చు వస్తారా? ఈ లోపల జైలుకి ఇంకా ఎవరన్నా వస్తారా?
నాకే తెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి ప్రకారమే చెప్తాం. ఇరవై ఏడు వినాయక చవితి అయిపోయిన తర్వాత దాని ఆ విషయం మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ వచ్చి మళ్ళీ మీకు చెప్తాను. మళ్ళీ నేను వచ్చి మీ అందరికి మీ అందరికి కూడా
సార్, పోలవరం కాపర్ డ్యామ్ కూడా కూలిపోయింది. గతంలో మూడు ఆరోపణలు చేశారు, ఇప్పుడు కాపర్ డ్యామ్ కూడా దెబ్బతింది.
పోలవరం కాపాడే మొగ పోలవరం కాపాడే మీరు సార్. ఈ రాష్ట్రంలో మొత్తం వాళ్ళకి ఒకటే ఒకటి ఎర్నింగ్ తప్ప ఇంకో ఆలోచన లేదు. దానికి కూడా ఎవరైతే కాంట్రాక్ట్లో నిన్నప్పుడు ఇది ఇచ్చారు, మన సింగపూర్ వెళ్ళారు, దేనికి వెళ్ళారు? పెట్టుబడులు తెస్తామని వెళ్ళారు. కానీ పెట్టుబడులు కాదు వాళ్ళకి, తేడా పెట్టుబడులు పెట్టడానికి, పెట్టుబడులు తేవడానికి కాదు, పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళి నా అమరావతిలోనే భాగస్వాములు కొమ్మారు. అమరావతి ఎందుకు రాలేదు వాళ్ళు? నేనే మంత్రిని అప్పుడు ప్రభుత్వంలో, అప్పుడు చేశాను. సింగపూర్ కంపెనీ, సింగపూర్ ప్రభుత్వంతో సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం కాదు అది. సింగపూర్లో ఉన్న ఒక మంత్రి ఎలాగైతే ఇక్కడ ఇక్కడ మా ఇక్కడ ఉన్న నాయకులకు వచ్చి ఎలాగైతే ఇండస్ట్రీలు ఎలాగైతే ఇవన్నీ ఉన్నాయో అలా ఆ కంపెనీ ఆ వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి అందుకే అతను వచ్చి ఆ ప్రభుత్వం శిక్షించింది.
ఎవరైనా స్క్వేర్ స్క్వేర్ ఫుట్కి వచ్చి పదివేల రూపాయలు స్క్వేర్ ఫుట్ కడతారండి? బాంబేలో కూడా, బాంబేలో అయినా ఎక్కడైనా భారత ప్రపంచ భారతదేశంలో ఎక్కడైనా సరే మ్యాక్సిమం ఎంతో ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఇస్తే మా ఇస్తే నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇంక్లూడింగ్ ఫర్నిచర్ అన్నీ కలుపుకుంటే పదివేల రూపాయలు అంటే ఏంటిది? అందుకే అలాంటి స్కాముల్లోనూ అలాంటి దీంట్లో ఇరుకమని చెప్పినే వాళ్ళు అదే అదే క్రమంలోనే పోలవరం కూడా నీకు ఏ
సార్, అమరావతి రాజధాని రాజధాని అమరావతిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రాజధాని అమరావతి మా
మీ పార్టీ మీ పార్టీ స్టాండ్ అంటే అక్కడ అక్కడేమో మునిగిపోతుంది చెప్తున్నారు, అక్కడ చెప్తున్నారు.
మునిగిపోతుందని చెప్పండి, వాస్తవం కదా. మునిగిపోతుందని మేము చెప్పండి. వర్షం పడింది, నీరు వచ్చింది, మునిగిపోయింది.
ఒక ఆయన చేపలు పడతా అంటున్నారు కదా.
నేనే మేమేమైనా మన మన ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
మీరు మూడు రాజధానుల రాజధాని అండి
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మొన్న వర్షానికి వచ్చి రెండు అడుగులు, మూడు అడుగులు, నాలుగు అడుగులు, ఐదు అడుగులు ఒక ప్రాంతం వచ్చి వచ్చిందా లేదా? అది వాస్తవమా వాస్తవమా చెప్పండి.
సార్. ఇప్పుడు హైదరాబాద్ లో ఫ్లైఓవర్ మీద కూడా నీరు ఉంటుంది, వర్షం వచ్చినప్పుడు వస్తుంది, ఉంటుంది, నిలబడుతుంది సార్.
అది వర్షం వర్షం వచ్చినప్పుడు ఉండడం వేరు, ఫ్లేవర్లు వేరు, అది వేరు. అది నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికీ. గత వరదలు వచ్చినప్పుడు, గత ప్రభుత్వంలో స్టార్టింగ్లో వరదలు వచ్చాయి విజయవాడ.